Kathamanjari పాఠకులకు శ్రోతలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Kathamanjari శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై నాలుగు. కథ హనుమంతుని స్వప్నంలో ఆంధ్ర రాష్ట్రం. కలం ఆవంత్స సోమసుందర్ గారు. గళం అవసరాల వెంకట్రావు. అభాగ్యుని అనంతకోటి ఆశల్లాగా కోటి యోజనాలు దీర్ఘంగా తన వాలాన్ని పెంచుకున్నాడు హనుమంతుడు. తన వాలాన్ని చుట్టలు చుట్టలుగా చుట్టుకుని రావణబ్రహ్మ సింహాసనమంత ఉన్నతంగాను పేర్చుకుని ఆసనం అమర్చుకుని ఆసన శుద్ధిగా కూర్చున్నాడు. కూర్చుని మోకాళ్లపై బుర్ర పెట్టుకున్నాడు. పెట్టుకుని ఏడవడం ప్రారంభించాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మాసిన జడలు కట్టిన జీబురు గడ్డంలోకి చొచ్చుకుని పోయాయి కన్నీళ్లు. ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయాడు. స్వప్నం స్వప్నంలో తన మాతృరాష్ట్రం స్వరాష్ట్రం సంపాదించుకుంది. ముక్కోటి ఆంధ్రులు ఒక్కటై జీవిస్తున్నారు. కళకళలాడుతూ శోభాయమానంగా వెలిగిపోతోంది తెలుగు తల్లి. విశాలాంధ్రలో ప్రజారాజ్యం కన్నుల పండువగా కనిపిస్తోంది. కలలు కంటున్నాడు హనుమంతుడు. ఇంతకీ హనుమంతుడికి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధం ఏమిటి చెప్పమా అని అనుమానిస్తున్నావు, నాకు తెలుసు. ప్రశ్నించడానికి ఉపక్రమిస్తున్నావు కూడాను. నీ సందేహ నివృత్తి చేయడం కూడా నాకు ధర్మమే. నిజమే. హనుమంతుడు ఆంధ్రుడా లేక తమిళుడా అన్న వివాదం చాలా రోజుల నుంచి తెలుగు పత్రికా రాజాల్లో రాద్ధాంతంగా పరిణమించిన మాట వాస్తవమే. కానీ ఒక్క విషయం నీకు తెలియదన్నమాట. ఆంధ్రులు వారి పూర్వులు అన్న విషయంపై తీవ్రంగా పరిశోధనలు జరుపుతున్న భండార్కర్ ఇన్స్టిట్యూట్ వారు హనుమంతుడు ఆంధ్రుడే అని ప్రకటించినట్టు ఈ మధ్యనే లాబీ వర్గాల వారు అత్యంత విశ్వసనీయంగా తెలియచేశారు. కాబట్టి హనుమంతుడు ఆంధ్రుడా తమిళుడా అన్న విషయంలో వివాదం అనవసరం. ఖచ్చితంగా హనుమంతుడు ఆంధ్రుడే అన్న విషయం నొక్కి వక్కాణించగలం. అందుచేతనే ఆంధ్రుడైన హనుమంతుడు, అజరామరుడైన హనుమంతుడు ఆంధ్ర రాష్ట్రాన్ని స్వప్నంలో దర్శించుకుంటున్నాడు. జనాలు తండోపతండాలుగా జెండాలు పట్టుకుని ఏవో పిచ్చి కేకలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కలకల ధ్వనితో అంతా నిండిపోయింది లోకం. బంగారు కలలు కంటున్న హనుమంతుడికి నిద్రాభంగం కలగడానికి అదే కారణం.
కళ్ళు నులుముకుంటూ లేచాడు. బహుశా తన కలలు నిజమైనవనుకున్నట్టున్నాడు. అడిగేశాడు కూడాను, ఏమర్రా ఆంధ్ర రాష్ట్రం వచ్చిందా అని. ఇంకా రాలేదు ప్రభు, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, అందుకే ఈ ఉత్సవం ప్రజాకంఠం సమాధానం ఇచ్చింది. కళ్ళు పెద్దవి చేశాడు, బాగా పరికించి చూశాడు. అప్పుడు తెలిసింది తన కలలింకా కలలేనని, వచ్చిన స్వరాజ్యంతో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధం లేదని. నా స్వప్నాలన్నీ నిష్ఫలమైపోవలసిందేనా ప్రశ్నించుకున్నాడు. ఆకాశం మౌనం పట్టింది. సమాధానం రాలేదు. తన కలలన్నీ జ్ఞప్తికి తెచ్చుకున్న కొద్దీ ఆపుకోలేని దుఃఖం ఆక్రమించింది. ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయాడు హనుమంతుడు. దీర్ఘంగా నిద్రపోయాడు. నిద్రలో కలకంటున్నాడు. ఆంధ్ర రాష్ట్రం స్వయం నిర్ణయ సూత్రంపై విడదీయబడినది. అన్య రాష్ట్రీయుల దోపిడీ కూడా అంతమైంది. తిండికి బట్టకు లోటు లేకుండా తృప్తిగా ఉంటున్నారు ప్రజలు. మళ్ళీ కలకన్నాడు హనుమంతుడు. అంత మాత్రంలో అతని చెవుల్లో చెట్లు మొలిచాయనుకోవడం శుద్ధ పొరపాటు. హనుమంతుడు పూర్వం తపస్సు చేశాడు. దేవుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు హనుమంతుడు అడిగాడు, మా మేనమామ చాలా అదృష్టవంతుడు, అతని చెవుల్లో వెంట్రుకలున్నాయి, నాకు అలాంటివి ప్రసాదించు అని. తథాస్తు అన్నాడు దేవుడు. అంతర్ధానం అయ్యాడు. దేవుణ్ణి స్మరించుకుంటూ కళ్ళు తెరిచేసరికి శ్రవణపుటాల్లో కేసరాలు ఏర్పడ్డాయి. చూసుకుని మురిసిపోయాడు. సంతోషంగా జబ్బలు చరచుకుంటూ ఇంటికి, అంటే ఆంధ్రదేశానికి వచ్చేశాడు ఆంధ్రుడైన హనుమంతుడు. అతడు రాగానే అతణ్ణి రణగొణ ధ్వనితో చుట్టూ మూగారు జనం. జనసమూహంలో కోలాహలం చెలరేగుతోంది. ప్రజాఘోష తీవ్రతరం అవుతోంది. అయినా హనుమంతుడు చలనం లేకుండా అలాగే నిలబడ్డాడు. మెరుపు లాంటి ఉపాయం తోచింది జనానికి. జాతీయ గీతాన్ని ప్రారంభించారు భక్తిగా. హనుమంతునికి మరింత చేరువగా సమీపించారు. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం భజన ప్రారంభించారు. పాటకి లయగా హనుమంతుని చెవి కదలడం ప్రారంభించింది. మెల్లగా మేల్కొన్నాడు హనుమంతుడు. ప్రజలు వైష్ణవ జనతో పాడారో లేదో తెలియదు కానీ హనుమంతుడు కదలడంతో మాకేం సెలవిస్తావు స్వామి అని దీనంగా అడిగారు.
ఒక్కసారిగా హనుమంతుడు మేల్కొన్నాడు. కళ్ళు నులుముకున్నాడు. ఎంతకాలానికి విన్నాన్రా ఈ కలియుగంలో ఇంత మధురగానం అనుకున్నాడు. చుట్టూ చూశాడు. తోసుకుంటూ ముందుకు వస్తున్న నరపుంగవుడు హనుమంతుని మెడలో పూలమాల అలంకరించాడు. ఆశ్చర్యచకితుడై ప్రశ్నించాడు, ఎవర్రా, ఆంధ్ర రాష్ట్రం వచ్చిందా అని. లేదు ప్రభు, ఆంధ్ర రాష్ట్రావశ్యకతను గురించి పరిశోధన చేయడానికి దార్ కమిటీ ఏం చేసింది స్వామి? మమ్మల్ని ఏం విజ్ఞప్తి చేయమని సెలవిస్తావు స్వామి? అడిగారు ప్రజలు. దార్ కమిటీయా? నా శ్రాద్ధం కమిటీ కాదు. వచ్చి ఏం చేస్తుందేమిటి? ఆంధ్ర రాష్ట్రం అవసరమా కాదా అని చర్చిస్తుందా? ఏడ్చినట్టే ఉంది. మీరు ఆ కమిటీ ముందుకు పోనక్కర్లేదు అసలు. ఇలాంటి గుడ్డి కమిటీలను వేయడం ఇంగ్లీషు వాడు నేర్పాడు కాబోలు. వెళ్ళిపోతూ అని క్షణం మౌనం వహించాడు హనుమంతుడు. ప్రజలు నిశ్శబ్దంగానే నిల్చున్నారు. మళ్ళీ ప్రారంభించాడు. ఈ మహాఘనకార్యం కోసమా నా తపస్సంతా భంగం చేశారు? ఈ మాత్రం సౌభాగ్యానికి వెధవ పూలమాలలెందుకు ఆయ్? ఆకలేసి చంపేస్తుంటాను విసురుగా దూకుడుగా అన్నాడు. కోపంతో మండిపోయాడు. ఇంతలోనే భక్తకోటిలోంచి హనుమంతుని కోపానికి కారణం గ్రహించిన ఎవరో పిపీలికుడు ఒక టెంకాయ సమర్పించాడు. దాన్నొక్క గుద్దు గుద్ది ఒక్క గుటకలో దాన్ని లేదనిపించాడు హనుమంతుడు. తరువాత శాంతించాడు. ప్రజలు మనవి చేసుకోవడం ప్రారంభించారు. స్వామి, తమరు అలా అనడానికి వీల్లేదు. ఈ కమిటీ మన ప్రజాప్రభుత్వం వారిచే నియమించబడినది. దీని ద్వారా ఆంధ్ర రాష్ట్రాగమనం నిశ్చయం కాబట్టి మేమేమని విజ్ఞప్తి చేయాలో వివరించండి అన్నారు. ఇలా కమిటీల ద్వారా కార్యం సానుకూలం అవుతుందని కలలో కూడా అనుకోలేదు హనుమంతుడు. అయినా తన ప్రజలు తననే వ్యతిరేకించే పరిస్థితులు ఏర్పడడం ఉభయత్రా శ్రేయస్కరం కాదనుకున్నాడు. ఆ ఉద్దేశంతోనే ఇలా అన్నాడు. మీరు తక్షణమే పోయి ఆంధ్ర రాష్ట్రం కడుంగడు వాంఛనీయమనియు అచిరకాలమునని సిద్ధించకపోయినచో అవాంఛనీయ పరిస్థితులు ఏర్పడుననియు ఆ రాయబారులతో నుడువుడు పండు అని ఉరువాడు. చిత్తం అంటూ కోలాహలంగా కలకల ధ్వనులు చేసుకుంటూ వెళ్ళిపోయారు ప్రజలు.
కమిటీలట కమిటీలు, వెంట్రుక వాసి కార్యమైనా సాధించవి కమిటీలు. పైగా ఆంధ్రుడు శాశ్వతంగా నిర్భాగ్యుడయ్యే ఏర్పాట్లన్నీ చేస్తాయి కమిటీలట కమిటీలు అని సణుక్కున్నాడు హనుమంతుడు. అలాగే నిద్రపోయాడు. అయితే ఈ మారు మాత్రం ఏడవలేదు. నిశ్చింతగా నిష్పూచీగా అలాగే నిద్రపోయాడు. నిద్రలో కలలేమీ రాలేదని చెప్పడానికి వీల్లేదు. ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలం శోభాయమానం. విశాలాంధ్రలో ముక్కోటి ప్రజల సౌఖ్యమయ జీవితం బంగారు కలకన్నాడు. అనేక రోజులు నిద్రపోయాడు. మళ్ళీ తండోపతండాలుగా ప్రజలు. ఈ మాట మాత్రం సంతోషంగా కలకల ధ్వనులు చేయటం లేదు. జనసందోహంలో కోలాహలం చెలరేగడం లేదు. వెక్కి వెక్కి ఏడుస్తోంది ప్రజ. జనకంఠం రుద్ధమైంది. అప్పుడప్పుడు మాకేటి దారి స్వామి అన్న మాటలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి జనాల్లోంచి. ఏదో విపత్తు సంభవించిందని తెలుసుకున్నాడు అదృష్టం కోసం నిరీక్షిస్తున్న హనుమంతుడు. ప్రజలు ఘోరంగా విలపించారు. అయినా ఆలోచన స్ఫురించలేదు హనుమంతుడికి. అలాగే ప్రజలు చక్రవాకాల వంటి కన్నులతో హనుమంతుని వచస్సుధా సృష్టి కోసం నిరీక్షిస్తూ అలాగే నిలబడ్డారు. తీవ్రాతి తీవ్రంగా ఆలోచిస్తున్నాడు హనుమంతుడు. కొరియాను ఖాళీ చేసి సోవియట్ సైన్యాలు వెళ్ళిపోయాయి. హనుమంతుడికింకా ఆలోచన స్ఫురించలేదు. కమ్యూనిస్టుల పోరు పడలేక China president Chiang Kai Shek తన పదవికి రాజీనామా ఇచ్చాడని ధృవపడని వార్తలు ప్రకటించాయి. ఇంకా హనుమంతుడికి ఉపాయం తట్టలేదు. పన్నెండు వారాల తీవ్ర వాదోపవాదాల అనంతరం, ప్రపంచ శాంతికి కావలసిన చిచ్చు రగిల్చిన అనంతరం భద్రతా సమితి సమావేశం శాంతి భద్రతలతో ముగిసింది. అయినా హనుమంతుడికి ఆంధ్ర రాష్ట్ర సముపార్జన నిమిత్తం మార్గాంతరం వ్యక్తం కాలేదు. అయినా మానకుండా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు, ఉపాయాన్ని శోధిస్తున్నాడు. ఆంధ్రుడైన హనుమంతుడికి అంత త్వరగా స్ఫురించదు ఉపాయం. స్ఫురించిందా ఇక దానికి తిరుగులేదు. ఏ ఉపాయం వల్ల ఏం అపాయం ఉందోనని వెనక ముందు తటపటాయిస్తున్నాడు తన బలం తనకు తెలియని హనుమంతుడు.
సముద్ర లంఘనానికి కావలసిన జవసత్వాలున్నాయని, బాధల విముక్తికి సరిపోయిన మేధస్సంపద ఉందని ఎవరైనా తెలియచెప్తే తప్ప తెలియదు ఆంధ్రుడైన హనుమంతుడికి. అందుకోసమే అనుకూలమైన ఆ సలహా కోసమే ఎదురుచూస్తున్నాడు. జనసందోహంలో కోలాహలం చెలరేగుతోంది. మార్గాంతరం కోసం తలపడుతున్నారు ప్రజలు. వారి ఓరిమి సన్నగిల్లుతోంది. అయినా తాపీగా యోచిస్తున్నాడు హనుమంతుడు. యోచించి యోచించి ఉత్తమ పురుషైక వచనంలో సంబోధన ప్రథమా విభక్తిలో తనను తానే హెచ్చరించుకున్నాడు. ఓ ఆంధ్రుడా, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని. హనుమంతుడికి జడ భరతుడికి ఉన్న దగ్గరి చుట్టరికం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించడం అప్రస్తుతం. హెచ్చరించుకున్న హనుమంతుడు కట్లు వీడిన తెలుగు తల్లిని, శోభాయమానమైన విశాలాంధ్రుని స్వప్నంలో దర్శించుకున్నాడు. Kathamanjari శ్రావ్య సంచిక, జనవరి రెండు వేల ఇరవై నాలుగు. కథ హనుమంతుని స్వప్నంలో ఆంధ్ర రాష్ట్రం. కలం ఆవంత్స సోమసుందర్ గారు. గళం అవసరాల వెంకట్రావు.